ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? నా పేరు Santosh. Welcome back to my channel SanthoshaSamayam. Last వీడియోలో మనం తంజావూరు నుండి శ్రీరంగం చేరుకొని ఇక్కడ ఉన్న పంచభూత లింగాల్లో ఒకటైన జలలింగం శ్రీ జంబుకేశ్వర ఆలయ దర్శనం చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో మనం శ్రీరంగంలోనే అతిపెద్ద వైష్ణవ ఆలయమైన శ్రీరంగం శ్రీరంగనాథస్వామి ఆలయ విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. జంబుకేశ్వర ఆలయ దర్శనం చేసుకొని ఇక్కడి నుండి ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీరంగం శ్రీరంగనాథస్వామి ఆలయానికి ఆటో మాట్లాడుకున్నాను. ఆటో వారు నా దగ్గర 100 రూపాయలు ఛార్జ్ చేశారు. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుండి శ్రీరంగం ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. శ్రీరంగంలో రైల్వే స్టేషన్ ఉన్నప్పటికీ మన తెలుగు రాష్ట్రాల నుండి డైరెక్ట్గా శ్రీరంగానికి ట్రైన్స్ అందుబాటులో లేవు. సో ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుండి శ్రీరంగానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుచిరపల్లి రైల్వే స్టేషన్కి చేరుకొని అక్కడి నుండి బస్ లేదా ఆటోలో శ్రీరంగానికి చేరుకోవచ్చు. మన సికింద్రాబాద్ నుండి తిరుచిరపల్లి ట్రైన్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలాగే విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి నుండి కూడా తిరుచిరపల్లికి డైరెక్ట్ వీక్లీ ట్రైన్స్ ఉన్నాయి. వాటి డీటెయిల్స్ కోసం ఒకసారి IRCTC website check చేయండి. డైరెక్ట్ ట్రైన్స్ అందుకోలేని వాళ్ళు ముందుగా తమిళనాడు రాష్ట్ర రాజధాని అయిన చెన్నైకి చేరుకొని అక్కడి నుండి శ్రీరంగానికి ట్రైన్ లేదా బస్సులో చేరుకోవచ్చు. చెన్నై నుండి శ్రీరంగం 325 కిలోమీటర్ దూరంలో ఉండగా హైదరాబాద్ నుండి శ్రీరంగం 900 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఫ్లైట్లో శ్రీరంగం చేరుకోవాలనుకునే వారు ముందుగా శ్రీరంగానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుచిరపల్లి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, దీనినే తిరుచి ఎయిర్పోర్ట్ కూడా అంటారు. ఈ ఎయిర్పోర్ట్కి చేరుకొని అక్కడి నుండి క్యాబ్ లేదా బస్సులో శ్రీరంగం చేరుకోవచ్చు.
ఇదే భూలోక వైకుంఠంగా విరాజిల్లుతున్న శ్రీరంగం శ్రీరంగనాథస్వామి ఆలయ ప్రధాన గోపురం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గోపురం మొత్తం మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద గోపురం. ఈ దేవాలయం 7 ప్రాకారాలతో 21 గోపురాలతో విరాజిల్లుతుంది. ఈ 21 గోపురాల్లో ఈ గోపురమే అందరినీ ఆకర్షిస్తుంది. ఎందుకంటే దీని ఎత్తు 236 అడుగులు అనగా 72 మీటర్ల ఎత్తుతో ఉంటుంది. ఇది దక్షిణ గోపురం, అలాగే రాజగోపురం కూడాను. ఈ గోపురం ఎంత పెద్దదంటే ఈ శ్రీరంగానికి చుట్టూ నీరుతో చుట్టుముట్టి ఉంటుంది. కావేరీ నది ఒకవైపు, అలాగే కొల్లిందం నది ఒకవైపు ప్రవహిస్తూ ఈ శ్రీరంగాన్ని ఒక దీవిగా చేశాయి. ఈ గోపురాన్ని మనం దాదాపు ఒక 5 కిలోమీటర్ల దూరం నుండి శ్రీరంగం ఎంట్రన్స్లో నుండే చూడొచ్చు. అంత పెద్దది 11 అంతస్తుల శ్రీరంగం రాజగోపురం. మహాశివుడికి పవిత్రమైన 12 జ్యోతిర్లింగాలు, అమ్మవారికి అష్టాదశ శక్తి పీఠాలు ఎలాగో అలాగే మహావిష్ణువుకి 108 దివ్యదేశాలుగా పవిత్ర ప్రదేశాలుగా భావిస్తారు. ఆ 108 దివ్యదేశాల్లో ఈ శ్రీరంగం మొట్టమొదటి దివ్యక్షేత్రం. ఈ ఒక్క ఆలయ దర్శనం వల్ల మిగిలిన 107 దివ్యదేశాలను దర్శించిన ఫలితం లభిస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ ఆలయం మన దేశంలోనే అతిపెద్ద దేవాలయం. దాదాపు 156 ఎకరాల్లో 4116 మీటర్ల చుట్టుకొలతతో దాదాపు 7 మైళ్ళ వరకు విస్తరించి ఉంది ఈ దేవాలయం. ఈ ఆలయం ఉన్న విస్తీర్ణంలో ఒక దేశమే పడుతుంది, అదే వాటికన్ సిటీ. అందుకే ఈ శ్రీరంగాన్ని the Vatican city of India అని పిలుస్తారు. ఈ ఆలయ సముదాయం మొత్తం 7 ప్రహరీ గోడలతో చుట్టుముట్టి ఉంటుంది. ఎన్నో యుద్ధాలను, ఎన్నో దాడులను చూసిన ఈ ఆలయం చుట్టూ వివిధ రాజులు వివిధ కాలాల్లో ఒక్కొక్క గోడను నిర్మిస్తూ వచ్చారు. ప్రస్తుతం ఈ ఆలయాన్ని చేరుకోవడానికి ఈ 7 ప్రహరీ గోడలను దాటుకొని లోపలికి వెళ్ళాలి. ప్రస్తుతం ఈ ఆలయం 5 గోడల లోపల ఉండగా మిగిలిన 2 గోడల లోపల నివాస ప్రాంతాలు మరియు మౌలిక సదుపాయాలతో చుట్టుముట్టబడి ఉంది. ఆలయం లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే 5వ గోపురం దగ్గర మనకి చెప్పల్స్ మరియు లగేజ్ పెట్టుకునే కౌంటర్ ఉంటాయి, యూస్ చేసుకోండి. ఈ ఆలయాన్ని మొదట చోళ పాలకుడైన ధర్మవర్మ క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలో నిర్మించగా, ప్రస్తుతం ఉన్న ఆలయ సముదాయాన్ని చోళరాజైన కిల్లివలవన్ పునర్నిర్మించారు. ఆలయం లోపలికి రాగానే మనకి ముందుగా కనిపించేది ఈ 1000 కాళ్ళ మండపం. ఇక్కడే పిల్లలు పుట్టాలని స్వామివారికి ఉయ్యాలను మొక్కుగా కడుతున్నారు.
ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం 6 నుండి 7:15 వరకు మరియు 9:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నుండి సాయంత్రం 5:30 వరకు, తిరిగి సాయంత్రం 7 నుండి రాత్రి 9 వరకు తెరిచి ఉంటుంది. ఆలయ స్థల పురాణం తెలుసుకునే ముందు ఈ శ్రీరంగంలో అన్ని గోపురాలు రంగులతో ఉంటే ఒక్క తూర్పు గోపురం మాత్రం తెల్లని రంగులో ఉంటుంది. ఆ గోపురమే వెల్లాయ్ గోపురం అని పిలుస్తారు. వెల్లాయ్ అనే పదానికి తెలుపు అని అర్థం. కానీ ఇది ఆలయ విగ్రహాన్ని రక్షించడానికి తన జీవితాన్ని త్యాగం చేసిన దేవదాసి పేరు కూడా సూచిస్తుంది. 1323వ సంవత్సరంలో ఉత్తర భారతదేశం నుండి సుల్తానులు శ్రీరంగనాథ స్వామి ఆలయం పైన దాడి చేసి విలువైన ఆభరణాలు దోచుకున్నారు. అలాగే శ్రీరంగనాథుడి విగ్రహం కోసం సుల్తానులు ఆలయం లోపల వెతకసాగారు. అదే సమయంలో వైష్ణవ ఆచార్యుడైన పిల్లైలోకాచార్యుడు ప్రధాన విగ్రహాన్ని తీసుకొని మదురైకి పారిపోవాలని విగ్రహాన్ని తనతో తీసుకువెళ్ళేటప్పుడు సుల్తానుల దృష్టి మరల్చడానికి వెల్లాయ్ అనే దేవదాసి సుల్తాన్ను మరియు అతని దళాలను అలరించడానికి గంటల తరబడి నిరంతరాయంగా నృత్యం చేసింది. చివరికి ఆమె ఆ సుల్తాన్ రాజును గోపురంపైకి తీసుకువెళ్ళి సుల్తాన్ను క్రిందకు తోసి చంపింది. తరువాత తాను కూడా గోపురం నుండి క్రిందకు దూకి ప్రాణార్పణ చేసుకుంది. ఆ తరువాత విజయనగర సైన్యాధిపతి కెంపన్న సుల్తాన్ను ఓడించి వెల్లై త్యాగాన్ని ప్రశంసిస్తూ ఆ గోపురానికి ఆమె పేరుని జ్ఞాపకార్థంగా పెట్టి తెల్లని రంగు వేశారు. ఇక్కడ స్వామివారి దర్శనానికి ఉచిత క్యూ లైన్తో పాటు 250 రూపాయల శీఘ్ర దర్శనం, అలాగే విశ్వరూప సేవకు 100 రూపాయల టికెట్లు ఉంటుంది. అదిగోండి, అదే స్వామివారి గర్భాలయం. లోపల స్వామివారు 5 తలలతో ఆదిశేషుని పాన్పుపై శయనించి కుడి చేత్తో తన శిరస్సు చూపిస్తూ అన్ని లోకాలకు తానే నాథుడని చెప్తున్నట్లు, ఎడమ చేతితో పాదాలను చూపిస్తూ శరణం అన్నవారిని రక్షిస్తానని అభయమిస్తున్నట్లు ఉంటారు. మూలమూర్తికి కొంచెం దిగువన ఉన్న ఒక పీఠంపై ఉత్సవమూర్తి చతుర్భుజుడై ఉంటారు. వారిని నంబేరుమాలు అని పిలుస్తారు. అలాగే స్వామివారి పాదాల వద్ద శ్రీదేవి భూదేవి ఉంటారు. స్వామివారి గర్భాలయం పైన బంగారంతో తాపడం చేసి ఉన్నదే విమాన రంగం.
దీనికి ఆలయ స్థల పురాణంతో సంబంధం ఉంది. అదేంటంటే, ఒకరోజు బ్రహ్మదేవుడు అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును ఆరాధించి ఆయనను అనునిత్యం పూజించాలనే కోరిక కలుగుతుంది. అప్పుడు స్వామి రంగవిమానంలో తాను శేషసాయిగా ఉన్న మూర్తిని బ్రహ్మదేవుడికి అందజేస్తాడు. ఆ తరువాత బ్రహ్మ ఆ రంగవిమానాన్ని సత్యలోకానికి తీసుకెళ్లి విరాజ నది ఒడ్డున ప్రతిష్ఠిస్తాడు. రోజువారీ పూజ చేయడానికి సూర్యదేవుని నియమిస్తాడు. ఆ తరువాత సూర్యదేవుడి కుమారుడైన వైవస్వత మను పూజలు నిర్వహిస్తాడు. ఆ తరువాత అతని కుమారుడైన ఇక్ష్వాకుడు అయోధ్యకు రాజు అయినప్పుడు ఆ విగ్రహాన్ని అయోధ్యలో ప్రతిష్ఠించాలని కోరుకొని బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసి చివరికి బ్రహ్మ ఆ విగ్రహాన్ని అయోధ్యకు తీసుకెళ్లడానికి అనుమతిస్తాడు. ఆ విధంగా ఆ విగ్రహం అయోధ్యకు వచ్చింది. ఇక్ష్వాకుడి తర్వాత అతని వారసులు సేవను కొనసాగించారు. ఇదిలా ఉండగా ఒకరోజు దశరథుడు పుత్రకామేష్టి యాగం చేస్తున్నప్పుడు ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న ధర్మవర్మ అనే చోళుడు యాగశాలలో రంగవిమానాన్ని చూసి దానికి చాలా ఆకర్షితుడై దానిని తన ప్రాంతంలో ప్రతిష్ఠించాలని కోరుకుంటాడు. దానికోసం చంద్రపుష్కరిణి ఒడ్డున తపస్సు చేస్తున్నప్పుడు ఋషులు ఆ శ్రీరంగ విమానం ఎప్పుడైనా నీ దగ్గరికి వస్తుందని చెప్పి తపస్సును విరమించమని కోరతారు. అలా దశరథుడి తర్వాత శ్రీరాముడు కూడా ఆ విగ్రహాన్ని పూజలు చేస్తుండేవాడు. రావణుడి తమ్ముడు విభీషణుడు అన్న చేసే దురాగతలు చూడలేక హితబోధనలు చేస్తాడు. అయినా రావణుడు సీతామాతను విడిచిపెట్టకుండా నీవు చెప్తే నేను వినాలా అన్నట్లు రావణుడు ఆ మాటలను పెడచెవి పెడతాడు. విభీషణుడు రాముడి వద్దకు వెళ్తాడు. రాముడి వధ అనంతరం విభీషణుడి భక్తికి మెచ్చిన రాముడు అతనికి రంగనాథుడి విగ్రహం కానుకగా ఇచ్చి దానిని క్రింద పెట్టకూడదని ఉపదేశిస్తాడు. లంకకు వెళ్తున్న తరుణంలో సంధ్యావందనం కోసం ఆ విగ్రహాన్ని ఒక వస్త్రం పైన పెట్టి సంధ్యావందనం చేయడానికి కావేరీ ఒడ్డున చంద్రపుష్కరిణి సమీపంలోని శేషపీఠం అనే ప్రదేశంలో విగ్రహాన్ని ఉంచి వెళ్తాడు. సంధ్యావందనం చేసి తిరిగి వచ్చేసరికి ఆ వస్త్రం గాలికి ఎగిరిపోయి విగ్రహం అమాంతం పెరిగిపోయి భూమికి అతుక్కుపోతుంది. అతను ఆ విగ్రహాన్ని ఎత్తడానికి ఎంత ప్రయత్నించినా సాధ్యం కాకపోవడంతో అతని కళ్ళు దుఃఖంతో మునిగిపోతుంది. అప్పుడు భగవంతుడు అతని ముందు ప్రత్యక్షమై ఈ ప్రదేశాన్ని తన నివాసంగా చేసుకోవాలని నిర్ణయించుకున్నానని, అతను దుఃఖించాల్సిన అవసరం లేదని చెప్పి ఓదార్చాడు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న చోళరాజైన ధర్మవర్మ తాను సంకల్పించిన కోరిక నెరవేరిందని చాలా సంతోషించాడు. అతను ఆ విగ్రహానికి ఒక మందిరాన్ని నిర్మించాడు. అలాగే విభీషణుడి కోరిక ప్రకారం నీ స్వస్థలం నుండి నన్ను పూజించగలిగేలా నేను ఈ శయనభంగిమలో లంక వైపు చూస్తానని వరమిస్తాడు. అందుకే స్వామి ఇక్కడ దక్షిణం వైపు చూస్తున్నట్లు ఉంటారు.
స్వామివారి దర్శనం చేసుకొని ఇలా బయటికి వస్తే మనకి అన్నం మరియు బెల్లంతో చేసిన పదార్థాన్ని ప్రసాదంగా ఇస్తారు. పదండి ఇప్పుడు మనం అమ్మవారి దర్శనానికి వెళ్దాం. స్వామివారి ఆలయం వెనకాలే రంగనాయకి తాయారు అమ్మవారి ఆలయం ఉంటుంది. కానీ మీకు ముందే చెప్పాను కదా, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయం అని. స్వామివారి ఆలయం నుండి అమ్మవారి ఆలయం ఒక 200 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మనకు ఈ ఎలక్ట్రానిక్ వెహికల్ సదుపాయం కూడా ఉంటుంది, యూస్ చేసుకోండి. ఈ రంగతాయారు అమ్మవారి ఆలయం ప్రక్కనే మనకి చంద్ర పుష్కరిణి కూడా ఉంటుంది. ఇదండి మన ప్రపంచంలోనే పూజలు నిర్వహిస్తున్న ఆలయాల్లో అతిపెద్ద ఆలయం. అలాగే 108 దివ్య దేశాల్లో మొట్టమొదటి దివ్య దేశమైన శ్రీరంగం శ్రీరంగనాథస్వామి ఆలయ విశేషాలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.